కారు గాలిలో దుమ్ము రేపుతూ పల్లెటూరి చివరి వరకు చేరుకుంది. రోడ్డు గుంతలతో నిండి ఉంది. శివ స్టీరింగ్ పట్టుకుని ఇబ్బందిగా కదుపుతూ ఈ ఊరుకి రాక చాలా సంవత్సరాలు అయ్యింది అని అనుకుంటున్నాడు. లత కారు డోర్లో నుంచి చూస్తూ ఇంకెంత దూరం ఉంది అని అడిగింది. చేరుకున్నాం. అదుగో కనిపిస్తోంది అంటూ శివ దూరంగా ఉన్న పెద్ద బంగళా వైపు చూపించాడు. రెండంతస్తుల పెద్ద బంగళా, చుట్టూ చెట్లు, మధ్యలో ఇనుప గేటు. పూర్తిగా నిర్మానుష్యంగా ఉంది. గేటు కొద్దిగా తెరిచి ఉంది. నువ్వు చెప్పింది నిజమే. ఇంత పెద్ద బంగళా. తాతయ్య దగ్గర ఇదంతా ఉందని తెలియదు. లత ఆశ్చర్యంగా అంది. మీ తాతయ్య చనిపోయాక ఎవరూ పట్టించుకోలేదు. మన పెళ్లి తర్వాత ఇక్కడికి రావాలని అనుకోలేదు. కాని నా ఆర్థిక పరిస్థితి. మనం ఇక్కడే ఉండాలి కొన్ని నెలలు. అర్థమైందా? శివ ఆమె భుజం తట్టాడు. అర్థమైంది శివ, కాని ఈ ఊరు, ఈ బంగళా బాగుచేద్దాం. ఇక్కడ ఉండడం కొంతకాలమే. నా వ్యాపారం మళ్లీ బాగుపడగానే హైదరాబాద్ వెళ్తాం. కారు గేటు దగ్గరకు చేరుకుంది. వారు దిగి గేటు తెరిచారు. అంతలో ఒక అరుపు వినిపించింది. ఎవరు? ఎవరు వీరు? వెనక్కి తిరిగితే ఒక వృద్ధుడు, రామయ్య, కనిపించాడు. తెల్లటి గడ్డం, పెద్ద కళ్ళు, చేతిలో కర్ర. నేను శివ, ఈమె నా భార్య లత. రావిశెట్టి నారాయణ మా తాతగారు. ఇది ఆయన బంగళా. రామయ్య కళ్ళు పెద్దవయ్యాయి. రావిశెట్టి మనుమడివా? వద్దు బాబూ, ఇక్కడకు రావద్దు. మీ ప్రాణాలు కాపాడుకోండి. వెళ్ళిపోండి. శివ, లత ఆశ్చర్యపోయారు. ఏమైంది? శివ అడిగాడు. ఇది శాపగ్రస్త బంగళా. యాభై ఏళ్లుగా ఎవరూ ఇక్కడ బతకలేదు. మీరు కూడా వెళ్ళిపోండి, రామయ్య వణుకుతూ చెప్పాడు. లత భయపడింది. శివ, పర్వాలేదు, ఇవన్నీ మూఢనమ్మకాలు. మనం ఉండాలి, మీ ఇష్టం. కాని అద్దాల గదికి మాత్రం వెళ్ళవద్దు. అక్కడ నుండి రామయ్య వెళ్ళిపోయాడు. శివలతకు ధైర్యం చెప్పాడు. ఇలాంటి కథలు అన్ని పాత భవనాలకు ఉంటాయి. పద, లోపలికి వెళదాం. లోపల పెద్ద హాలు ఉంది. అంతా దుమ్ము, సాలెగూళ్లతో నిండి ఉంది. కిటికీలు భారీ తెరలతో కప్పబడి ఉన్నాయి. సోఫాలు పాత కవర్లతో ఉన్నాయి. గోడలపై పెద్ద పెద్ద ఫోటో ఫ్రేమ్లు వేలాడుతున్నాయి. చాలా పని ఉంది శివ. ఈ బంగళాని శుభ్రం చేయాలి, లత అంది. ఒక వారంలో అంతా సర్దుకుంటాం. ముందు మెయిన్ బెడ్రూమ్ చూద్దాం. వాళ్లు మెట్లెక్కి పైకి వెళ్లారు. పైన ఐదు గదులున్నాయి. ఒకటి పెద్ద బెడ్రూమ్.
అందులో పడక, బాత్రూమ్, డ్రెస్సింగ్ ఏరియా ఉన్నాయి. ఇది సరిపోతుందా? శివ అడిగాడు. సరే, కానీ శుభ్రం చేయాలి, లత చెప్పింది. వాళ్ళు మిగతా గదులు చూస్తుండగా ఒక గదికి తాళం వేసి ఉంది. దీని తాళం దొరకలేదు, శివ అన్నాడు. తర్వాత చూద్దాం, లత సమాధానమిచ్చింది. వాళ్ళు కిందకి వచ్చి వంటగదిని చూశారు. అక్కడ కూర్చుని తినే డైనింగ్ టేబుల్, కుర్చీలు ఉన్నాయి. ఫ్రిడ్జ్, గ్యాస్ స్టవ్ కొత్తవి కావాలి. నేను పట్టణానికి వెళ్ళి కిరాణా సామాన్లు తీసుకొస్తాను. నువ్వు ఒక గదిని శుభ్రం చేయి, శివ చెప్పాడు. త్వరగా రా. చీకటి పడేలోపు, లత చెప్పింది. రెండు గంటల్లో వస్తాను అని శివ వెళ్ళిపోయాడు. శివ వెళ్ళాక లత బెడ్రూం శుభ్రం చేయడం మొదలుపెట్టింది. దుమ్ము తుడిచి, తెరలు తీసి కిటికీలు తెరిచింది. పనిచేస్తూ ఉండగా విచిత్రమైన శబ్దం వినిపించింది. ఎవరో నవ్వినట్టు. లత చుట్టూ చూసింది. ఎవరూ లేరు. అది ఊహనా కావచ్చు అనుకుంది. ఆమె బాత్రూంలోకి వెళ్ళింది. ఒక్కసారిగా అద్దంలో తన ప్రతిబింబం కాకుండా మరో ముఖం కనిపించింది. క్షణంలో మాయమైంది. లత ఉలిక్కిపడింది. అదేంటి అని మళ్లీ చూస్తే తన ప్రతిబింబమే కనిపించింది. ఇది నా భ్రమే కావచ్చు అనుకుంది. లత మళ్లీ పని చేయసాగింది. కాని ఎవరో తన వెనుక ఉన్నట్లు అనిపిస్తోంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. ఆమెకు ఒక పాత ఫోటో ఆల్బం దొరికింది. అందులో ఒక వ్యక్తి ఫోటోలు ఉన్నాయి. ఒక ఫోటోలో అతనితో ఒక స్త్రీ ఉంది, కాని ఆమె ముఖం ఫోటో చినిగిపోయింది. సాయంత్రం అయింది. చీకటి పడుతోంది. శివ ఇంకా రాలేదు. ఒక్కసారిగా లైట్లు మిణుకుమిణుకుమన్నాయి. లత ఫోన్ చూస్తే సిగ్నల్ లేదు. శివ త్వరగా రావాలి అని ఆమె అనుకుంది. చీకటి పడుతోంది. లత ఫ్లాష్ లైట్ తీసుకుని మళ్లీ పైకి వెళ్ళింది. తాళం వేసిన గది దగ్గరకు వచ్చింది. అయితే ఇప్పుడు గది తలుపు కొద్దిగా తెరిచి ఉంది. అదేంటి? ఇంతకు ముందు తాళం వేసి ఉంది కదా? ఆమె ఆశ్చర్యపోయింది. భయంతో తలుపు నెమ్మదిగా తోసింది. లోపల తెల్లటి గుడ్డతో కప్పబడిన వస్తువులు ఉన్నాయి. ఆమె ఒక గుడ్డ తీసింది. కింద ఒక పెద్ద అద్దం ఉంది. లత అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంది. అది మామూలుగానే ఉంది. కాని చూస్తూ ఉండగానే అద్దంలో ఏదో కదలిక. తన వెనుక ఎవరో నిలబడినట్లు. త్వరగా వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. మళ్లీ అద్దం వైపు చూస్తే అందులో ఇప్పుడు తన ప్రతిబింబం కాదు, మరో స్త్రీ కనిపిస్తోంది. ఆ స్త్రీ లత వైపు చూస్తూ నవ్వుతోంది. ఆమె కళ్లలో క్రోధం, ద్వేషం. లత అరుచుకుంటూ భయంతో గదిలోనుంచి బయటకు పరిగెత్తి తలుపు మూసేసింది.
హాల్లో కూర్చుని, నేను పిచ్చిదాన్ని కాదు, ఏదో చూశాను అని అంటుంది. అంతలోనే తలుపు చప్పుడైంది. శివా అని పిలిచింది. బయట ఎవరూ లేరు. మళ్లీ తలుపు చప్పుడైంది. లత భయపడుతూ తలుపు దగ్గరకు వెళ్ళింది. శివా, ఎవరూ లేరు. మళ్లీ గదిలోకి వస్తుండగా గుసగుస శబ్దం వినిపించింది. అద్దాల గది. అద్దంలో చిక్కుకుంది. నిన్ను కూడా తీసుకుంటుంది. లత గట్టిగా అరిచింది. ఎవరు? ఏం కావాలి? అంతలో బయట కారు శబ్దం వినిపించింది. శివ వచ్చాడు. శివ లోపలికి వచ్చి లత భయాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు అలసిపోయావు. పాత భవనాలు మొదట భయానకంగానే ఉంటాయి. కథలు వినడం వల్ల మనం భయపడతాం. నిజానికి భూతాలు ఉండవు, శివ చెప్పాడు. అద్దాల గదిలో లత చెప్పబోయింది. ఏమైంది? నువ్వు అక్కడికి వెళ్ళావా? శివ అడిగాడు. లత జరిగిందంతా చెప్పింది. తాళం వేయలేదు. తలుపు తెరిచి ఉంది. శివ ఆలోచిస్తూ రామయ్య చెప్పింది గుర్తుకొస్తోంది. అద్దాల గదికి వెళ్ళవద్దు అన్నాడు. ఏమిటదో తెలుసుకోవాలి. వాళ్లు భోజనం చేసి పడుకున్నారు. శివ లతను ఒంటరిగా వదలలేదు. అర్ధరాత్రి శివ శివ లత ఉలిక్కిపడి లేచింది. బాత్రూం నుంచి వెలుగు కనిపించింది. లత లేచి బాత్రూం కేసి వెళ్ళింది. తలుపు తెరిచింది. ఎవరూ లేరు. కాని అద్దం ముందు వెలుగు ఉంది. ఒక్కసారిగా అద్దంలోనుంచి చేతులు వచ్చి ఆమెను పట్టుకోబోయాయి. ఆమె అరిచింది. శివా శివా! శివ నిద్రలేచి అరిచాడు. లత కలలో ఉలిక్కి పడుతోంది. శివ ఆమెను లేపాడు. అదంతా కల. నేను ఇక్కడే ఉన్నాను. భయపడకు. మరుసటి రోజు వారు రామయ్యను కలవడానికి వెళ్లారు. చెప్పాను కదా వెళ్ళిపోండి అని. రామయ్య అన్నాడు. అద్దాల గది గురించి చెప్పండి. ఏముంది అక్కడ? నా భార్య ఏదో చూసింది, శివ అడిగాడు. రామయ్య నిట్టూర్చాడు. నీ తాతగారి భార్య రాధమ్మ ఆ గదిలో చనిపోయింది. ఎలా? లత అడిగింది. ఆత్మహత్య చేసుకుంది. నారాయణ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు. రాధమ్మ భరించలేకపోయింది. అద్దం ముందు తనను తాను చంపుకుంది. చనిపోతూ శాపం పెట్టింది. అద్దాల గదికి వెళ్లేవారిని తనతో తీసుకుపోతానని. శివ, లత దిగ్భ్రాంతి చెందారు. ఆ గదికి తాళం వేయాలి కదా? రామయ్య అడిగాడు. వేశాము, కానీ తెరుచుకుంటుంది. అద్దం ముందు కూర్చుంటే రాధమ్మను చూస్తారు. ఆమె మిమ్మల్ని అద్దంలోకి లాగుతుంది. ఎవరైనా అక్కడ చిక్కుకున్నారా? శివ అడిగాడు. అవును. నారాయణ రెండో భార్య రేణుక.
ఆమె అక్కడికి వెళ్ళింది. రెండు రోజుల తర్వాత ఆమె కనిపించలేదు. అప్పటినుంచి ఎవరైనా అద్దం ముందు ఎక్కువసేపు ఉంటే చేతులు వచ్చి లాగేస్తాయి. ఆ రాత్రి వాళ్లు పెద్ద సుత్తి తీసుకుని అద్దాల గదికి వెళ్లారు. శివ తాళం పగులగొట్టి తలుపు తెరిచాడు. గది మొత్తం వెలుగులో నిండింది. నేను చూడాలి ఆ రాధమ్మను. శివ అద్దం దగ్గరకు వెళ్ళాడు. లత భయంతో, శివ! వెనక్కి రా. శివ అద్దం ముందు నిలబడ్డాడు. చూడు, ఏమీ లేదు. నాకేమీ కనిపించడం లేదు. అంతలో అతని కళ్ళు పెద్దవయ్యాయి. లతా! చూడు, అద్దంలో ఇప్పుడు శివ కాదు, ఒక స్త్రీ, నల్లటి జుట్టు, కోపంతో నిండిన కళ్ళు కనిపిస్తోంది. శివ వెనక్కి వచ్చి సుత్తి పైకెత్తాడు. పగలగొడదాం. అంతలోనే అద్దంలోనుంచి చేతులు బయటకు వచ్చి శివను పట్టుకున్నాయి. లత! భయపడకు. నేను దాన్ని పగలగొడతాను. లత సుత్తి విసిరింది. కాని అద్దం పగలలేదు. చేతులు అతన్ని లాగుతున్నాయి. అతను అరుస్తున్నాడు. లత ధైర్యంతో ముందుకు వచ్చి మరో సుత్తితో ఒక్క దెబ్బ కొట్టింది. అద్దంపై చిన్న పగుళ్లు వచ్చాయి. మళ్లీ కొట్టు, శివ అరిచాడు. లత మరోసారి గట్టిగా కొట్టింది. అద్దం ముక్కలైపోయింది. శివ నేలపై పడిపోయాడు. చేతులు మాయమైపోయాయి. నేలపై ఉన్న అద్దం ముక్కలలో వారి ప్రతిబింబాలే కనిపిస్తున్నాయి. శివ లతను కౌగలించుకున్నాడు. అయిపోయింది. మనం బయటపడ్డాం. తెల్లవారింది. వారు బంగళా వదిలిపెట్టాలని నిర్ణయించుకున్నారు. బంగళాను అమ్మేద్దాం. ఇక్కడ ఉండాల్సిన పని లేదు, శివ అన్నాడు. అవును. కాని ఒక సంగతి. రాధమ్మ ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? తాతయ్య ఎందుకు రెండో పెళ్లి చేసుకున్నాడు? లత అడిగింది. వారు మళ్లీ రామయ్య దగ్గరకు వెళ్లారు. అద్దం పగిలిందని తెలిసి అతను సంతోషించాడు. నా తాతయ్య ఎలాంటి వ్యక్తి? శివ అడిగాడు. నీ తాతయ్య మంచివాడు కాదు. డబ్బు మీద పిచ్చి. రాధమ్మకు సంతానం కలగలేదు. నారాయణకు వారసుడు కావాలి. అందుకే రేణుకను పెళ్లి చేసుకున్నాడు. రాధమ్మను హింసించేవాడు. ఆమె ఆత్మహత్య చేసుకుందా? లత అడిగింది. లేదు. అసలు విషయం వేరు. నారాయణ రాధమ్మను చంపేశాడు. ఆమె ఆత్మహత్య చేసుకోలేదు. తరువాత రేణుకను కూడా చంపాడు. శివ, లత నిశ్చేష్టులయ్యారు. అందుకే ఆ ఆత్మలు బంగళాలో ఉండిపోయాయి. అద్దంలో నారాయణ చేసిన పనులు ప్రతిబింబించేవి. మా తాతయ్య ఎలా చనిపోయాడు? శివ అడిగాడు. అదే గదిలో అతని శవం దొరికింది. ఆ ఆత్మలే అతనిని లాగేసినట్లున్నాయి, రామయ్య చెప్పాడు. శివ, లత బంగళా వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. అద్దం పగిలింది. త్వరగా వెళ్ళిపోవడం మంచిది, శివ అన్నాడు.
సామాన్లు సర్దుతుండగా శివ ఫోన్ మోగింది. అతని మిత్రుడు, శివ, నీ ప్రాజెక్ట్ ఓకే అయింది. ఫండ్స్ క్లియర్, శివ ఆనందంగా చెప్పాడు. లత, నా వ్యాపారం మళ్లీ బాగుపడింది. హైదరాబాద్ వెళదాం. వారు కారెక్కి బయలుదేరారు. గేటు దగ్గర రామయ్య ఉన్నాడు. అద్దాన్ని పగలగొట్టి మిమ్మల్ని, బంగళాను రక్షించుకున్నారు. ఇక రాధమ్మ ఆత్మ మిమ్మల్ని ఏమీ చేయలేదు. శివ, లత హైదరాబాద్ వెళ్ళిపోయారు. గ్రామంలో ఆ బంగళా ఇప్పటికీ అలాగే ఉంది. కొందరు చెబుతారు, అర్ధరాత్రి అద్దాల గదిలో ఒక ముసలివాడు నారాయణ అద్దపు ముక్కలు ఏరుకుంటూ కనిపిస్తాడని, తన ప్రతిబింబాన్ని వెతుకుతూ. అద్దాల గది ఇప్పటికీ తాళం వేసి ఉంటుంది. కాని కొన్ని రాత్రులు ఆ తాళం దానంతటా అదే తెరుచుకుంటుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you so much.